అందరూ కూడా కాశీకి పోయేవాళ్ళని అన్నమాట కాశీకి పోయి దర్శనం చేసుకొని వచ్చేవాడు అయితే ఇప్పటిక కాశీకి అంటే ఆ కాలం లోపల ఏమి రైళ్ళు కానీ బస్సులు కానీ ఏమి లేకుండా నడుచుకుంటూ ఉండే వచ్చింది అయితే ఆ తల్లిదండ్రులు ఏం చేరు పోయి కాశీకి పోయి ఆ యొక్క భగవంతుని దర్శనం చేసుకొని వస్తామని ఫైల్ చేస్తారు ఎవరు తల్లి తండ్రి ఈ విధంగా ఊర్లో అందరూ కూడా కాశీకి ప్రయాణం పోతూ ఉంటారు అయితే అప్పుడు ఈ యొక్క పుండీ కూడా వాడు ఉన్నాడు కదా వాడు కూడా బుద్ధి కలిగింది కలిగిందన్న దుర్మార్గుడే కానీ బుద్ధి కలిగింది అందరు పోతుందో నేను కూడా పోయి ఆ యొక్క కాశీ లోపల ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని దాన్ని బయలుదేరడం ఎంత బయలుదేరత పుర్రహం మీద బయట ఈ విధంగా పోతూ పోతూ కొంత దూరం పోయిన తర్వాత అక్కడ చీకనే అయితే అక్కడ ఒక ఆశ్రమం ఉంటాడు ఆ ఆశ్రమంలో పోయి ఆ యొక్క గోదాన్ని అనేటువంటి ఒక చెట్టు కట్టేసి అక్కడ పాడుకుంటాడు అన్న అయితే అక్కడ ఒక మహా ఋషి ఉంటాడు అన్నాడు అతని పేరు కుక్కుట మహా ఋషి అనేటువంటి ఒక మహానుభావుడు ఆశ్రమంలో ఒకటడన్నాడు అయితే ఎక్కడ పండుకున్న తర్వాత ఒక నాలుగు గంటల సమయం లోపల మొబల నాలుగు గంటల సమయం లోపల ఒక ముగ్గురు స్త్రీలు ఎట్లా ఆయన చాలా వికారమైనటువంటి రూపంలో వస్తాడంటీనల్ కావాలి వస్తూ వస్తూ ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి గుడుసెలు వర్తి పెడతారు చూస్తూ ఉంటాడు ఉండని కూడా నేను చూసిన తర్వాత లోపలికి పోతారు అక్కడేం చేస్తారు మనం అక్కడ ఉన్నటువంటి ఊరము కడగడము తర్వాత మా సామాన్లు సామానుడయ్య కూడా తోమడము అన్ని శుభ్రం చేసి అక్కడ పెట్టి పోతూ ఆ యొక్క మహానుభావుడు ఉంటాడు లోపల ఆ మహానుభావుడికి దర్శనం చేసుకొని అందరూ బయటికి పోయి అయితే పోయినప్పుడు వికారంగా ఉండి మరి మళ్ళీ పోయేటప్పుడు అందంగా పోతూ బ అయితే ఈ యొక్క ఉండేది కూడా చూస్తారు చూసి వాళ్ళ ఎదురుకు పోయి మీరు పోయినప్పుడు వికార రూపం ఉండి మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇంత అందంగా ఎట్ల తయారై అని అంటే అప్పుడు వాడు వ్యక్తలు మేము సరస్వతి గంగా సరస్వతి ఎమ్మ నదుల మేము అయితే రోజు ఎంతో మంది వచ్చి వచ్చి మాలో మునిగి స్నానాలు చేయటం వల్ల ఆ పాపాల వల్ల అందరం కూడా ఈ విధంగా వికారంగా తయారు మా పాపాలని ఎంత కాబట్టి వచ్చి ఈ యొక్క మహారాజు దగ్గర మేము సేవ చేసినట్లయితే మా పాపాల దగ్గర సిన పోతే అందంగా వాటిని తయారవుతాం ఈ విధంగా మేము ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ చేస్తుంటాం మనం ఎవరు కదా అరే ఎంత అద్భుతమైనటువంటి మహత్తం ఆ ఉన్నటువంటి పురుషునికి ఎట్లా వచ్చింది అని అనుకుంటున్నాడు అని అనుకుంటున్నారు ఆ యొక్క మహాత్ముల వల్లే కదా వాళ్ళ లాండి పాపాలను కూడా నచ్చించిపోయినాయి ఆని చెప్పేం చేస్తారు చక్రం ఆలోపన ఫోటోలు ఆ యొక గుడిశాల లోపల గోయవర్ కళా అస్సొన గా మనం బహారే చే ఉంట అన్నాడు ఆ మహాఋషి ఏం చేస్తుండు 95 సంవత్సరాల 90 95 సంవత్సరాలు నకకు గుద్దతాపండి తల్లిదన్నాడు వాడికి సేవ చేస్తూ ఉంటాడు వాడికి సేవ చేసిన ఇతి ఆత్మ నస్కారం మీరు దేవతలకే పాపాలు ఉన్నటువంటి నశింపజేసేటువంటి సరస్సు అనేటువంటిది ఈ యొక్క మహిమ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఏం చేయడం వల్ల మీకు వచ్చింది అని అంటే అప్పుడు ఆయన ఏం లేదు నేను ఈ తల్లిదండ్రుల సేవ చేయడం వల్లనే ఆ మహిళ ఆ యొక్క తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ యొక్క మహత్త అనేటువంటి ఆ ప్రతి చేస్తాను అప్పుడు అతనికి జ్ఞానం కలుగుతుందని ఎమ్మడే బయలుదేరడు తల్లిదండ్రులు నడుచుకుంటూ పోతున్నారు కదా వాళ్ళని కుదాలని నేర్పించుకొని వాటికి దూరబడి దర్శనం చేయించుకొని వాళ్ళని ఇంటికి తెచ్చారు ఇంటికి తెచ్చిన తర్వాత ఇక తల్లిదండ్రులు సేవ చేస్తుంది ఈ విధంగా తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ యొక్క పాండురంగాడు ప్రత్యక్షమవుతాడు అన్నాడు రాత్రి వేళ అయిన తర్వాత తల్లిదండ్రులు పండుకుంటే వాళ్ళ యొక్క పాదసేవ చేస్తూ ఉంటాడు అన్నాడు వాళ్ళ యొక్క పాదసేవ చేసుకుంటున్నప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై అనే ఉండరిగా నేను అని అంటే అప్పుడు ఏమంటాడు ఏం చేయాలి భగవంతుడు వచ్చి ఇంటి ముందలు నేను వచ్చి రా అని అంటే ఏం చేయాలని వస్తే అని అంటే అరే భగవంతుడు నేను నీ ఎందుకంటే వచ్చిన నీ ముందర నిలవట మంది ప్రయత్నం చేస్తే ప్రత్యక్షం కాదు కానీ నీకు ప్రత్యక్షమైనా అంటే సరే మంచిది కూడా ఏం లేదు అది ఏం లేదా అన్నట్టు ఒక ఎక్కువ తీని మీద కూడా వండరి లోపల ఆ యొక్క పుండీకుడు ఇంకేమిటాడు అన్నట్టు సాదశం అన్నట్టు అండి కాబట్టి అప్పుడు ఏమంటాడు నువ్వు వచ్చినవడి నిజమే నువ్వు ఎట్లా ప్రత్యక్షమైనా ఈ యొక్క మా తల్లిదండ్రుల సేవలు ఏడో పని నువ్వు ప్రత్యక్షమే మరేదించుకుంటే నేను దగ్గరకి రావాలా అన్నట్టు అంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు పండుకున్న తర్వాత అప్పుడు ఆ బాగుంటుంది దగ్గర పోతారు నాకు అప్పుడు ఏం కోరిక నడిపితే నాకేం కొట్ట నువ్వు ఇక్కడ